హలో నమస్తే, నేను journalist ynr. chiranjeevi కేంద్ర మంత్రిగా పనిచేశారు congress పార్టీలో. congress పార్టీ నాయకుడిగానే ఉన్నారు, ఇంకా congress పార్టీకి రాజీనామా చేయలేదు. కానీ congress పార్టీలో యాక్టివ్గా లేరు chiranjeevi. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత congress పార్టీ పరిస్థితి దారుణంగా తయారైంది. congress పార్టీకి వన్ టూ పర్సెంట్ ఓట్లు కూడా తెచ్చుకునే పరిస్థితి లేకుండా పోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అయితే ఇటీవల ఆంధ్రప్రదేశ్లో మా పైన ప్రజలకి కోపం ఇక పోయింది, పది సంవత్సరాలు దాటింది. ఈ పది సంవత్సరాల్లో కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కానీ, రాష్ట్రంలో అధికారం చెలాయించిన వైఎస్ఆర్ congress పార్టీ, తెలుగుదేశం పార్టీలు కానీ రాష్ట్ర ప్రజల సమస్యల్ని పట్టించుకోలేదు. రాష్ట్రానికి సంబంధించిన ప్రత్యేక హోదా కావచ్చు, విభజన హామీలు కావచ్చు, వీటన్నిటినీ అమలు చేయడంలో పదేళ్ల రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం విఫలమయ్యాయి. మేము అధికారంలో ఉండగా రాష్ట్ర విభజన చేసిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్కు మంచి చేసేలా చాలా నిర్ణయాల్ని పెట్టాము. ఆ నిర్ణయాలను అమలు చేయడంలో కేంద్రం ఫెయిల్ అయింది అంటూ congress పార్టీ చెప్తోంది. సో ఇదే సరైన సమయం ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ ఎమర్జ్ అవ్వటానికి అని congress పార్టీ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ షర్మిలని ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ తరపున ప్రచారం చేయించాలని భావిస్తోంది. ఆంధ్రప్రదేశ్ congress బాధ్యతల్ని ys sharmila చేపట్టబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. ys sharmila congress పార్టీలో తన పార్టీని విలీనం చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ఫోకస్ పెడతానని చెప్తున్నారు. ఈ ఎన్నికల్లోనే ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ తరపున విస్తృతంగా ప్రచారం చేయబోతున్నారు ys sharmila. సో why YS షర్మిలతో పాటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి, congress పార్టీలోకి chiranjeevi కూడా ప్రచారం చేస్తే పార్టీకి ఇంకా మైలేజ్ వస్తుంది అంటూ తిరుపతి మాజీ ఎంపీ chinta mohan అంటున్నారు. గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి తిరుపతి ఎమ్మెల్యేగా విజయం సాధించారు chiranjeevi. సో ఆ నేపథ్యంలో తిరుపతి నుంచి మరోసారి chiranjeevi అసెంబ్లీకి పోటీ చేస్తే విజయం సాధిస్తారు. chiranjeevi పోటీ చేస్తే chiranjeevi ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటారు. chiranjeevi ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉంటే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో మంచి ఫలితాలను సాధించగలం అనేది chinta mohan చెప్తున్నమాట. సో వైఎస్ షర్మిలకు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పూర్తి బాధ్యతలు ఇస్తారు అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ys sharmila సెంట్రిక్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలంటూ నడవబో రాజకీయాలని నడవబోతున్న నేపథ్యంలో ఇప్పుడు chiranjeevi ప్రస్తావన chinta mohan ఎందుకు తెచ్చారు అనేది అర్థం కాని ప్రశ్నగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో కమ్మలు, రెడ్లు అధికారాన్ని చెలాయించారు తప్ప మూడవ ప్రధాన సామాజిక వర్గం కాపులకు రాజ్యాధికారం రాలేదు. కాపులకు రాజ్యాధికారం రావాలంటే, కాపులు పరిపాలన చేయాలంటే ఖచ్చితంగా congress పార్టీనే సాధ్యం, congress పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. chiranjeevi ఆ స్పేస్ను తీసుకోవాల్సిన అవసరం ఉంది అని chinta mohan చెప్తున్నారు. సో chinta mohan అందరూ కలిసి షర్మిల, chiranjeevi అంతా కలిసి వస్తే congress పార్టీకి అడ్వాంటేజ్ ఉంటుందని భావిస్తున్నారా, లేకపోతే షర్మిల ఆంధ్రప్రదేశ్లో రా ఆంధ్రప్రదేశ్ రాకను ఆయన ఏమైనా వ్యతిరేకిస్తున్నారా, దానిలో భాగంగా chiranjeevi పేరుని ఇక్కడ తెరపైకి తీసుకొస్తున్నారా అనేది ఆసక్తి కలిగిస్తోంది. అయితే chiranjeevi డెసిషన్ తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉందా లేదనే చూడాలి. ఒక పక్క pawan kalyan ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు, జనసేన పార్టీని పెట్టుకున్నారు, తెలుగుదేశం పార్టీతో కలిసి ఎన్నికలకు వెళ్ళబోతున్నారు.
తాను రాజకీయాల్లో లేనప్పటికీ రాజకీయాలు నాకు దూరంగా ఎప్పుడూ లేవు, ఎప్పుడు నా చుట్టూనే రాజకీయాలు తిరుగుతున్నాయి చాలా సందర్భాల్లో అంటూ chiranjeevi ఇటీవల వ్యాఖ్యానించడం కూడా చూశాం. సో ఈ నేపథ్యంలో ఆయన జనసేనలో చేరతారు లాంటి ప్రచారం కూడా చాలా విస్తృతంగా జరుగుతోంది కొద్ది రోజులుగా. ఆయన జనసేనలో చేరి ఏదో ఒక పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అంటూ వార్తలు కూడా వస్తున్నాయి. దానికంటే ముందు రెండేళ్ల ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిరంజీవిని రాజ్యసభకు పంపించడానికి సంబంధించిన ఏర్పాటు చేస్తుంది, రాజ్యసభకు పంపించే ప్రయత్నం చేస్తుంది అంటూ వార్తలు కూడా వచ్చాయి. ఆ వార్తలు ఆల్మోస్ట్ చాలా పెద్ద ఎత్తున స్ప్రెడ్ అయ్యాయి. రేపెల్లుండి నిజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభకు చిరంజీవిని పంపిస్తుందా అనే స్థాయిలో అటువంటి వార్తలు వచ్చాయి. అప్పుడు అవి నిజంగా లేదు, chiranjeevi జనసేనలోకి వెళ్తారు, జనసేన నుంచి కంటెస్ట్ చేస్తారు అంటూ కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. దానికి ఇంకా క్లారిటీ రాలేదు. తాజాగా chiranjeevi కాంగ్రెస్ పార్టీ వైపు వస్తారు, కాంగ్రెస్ పార్టీ వైపు రావాలి అంటూ chinta mohan కోరుతున్నారు. ఈ మూడింటిపైన కూడా chiranjeevi రెస్పాన్స్, chiranjeevi రియాక్షన్ మాత్రం లేదు. సో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి మళ్ళీ chiranjeevi రావడం అంటూ జరిగితే, యాక్టివ్ అవడం అంటూ జరిగితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరింత ఇంట్రెస్టింగ్గా ఉండడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో chiranjeevi ఎంట్రీ, రీఎంట్రీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అవుతుంది అనడంలో ఎవరికీ సందేహం ఉండాల్సిన అవసరం లేదు. సో chiranjeevi అటువంటి నిర్ణయం తీసుకుంటారా లేదా అనేది ఆసక్తి కలిగిస్తోంది. Thank you.